Rakhi కడతావా అన్నకి? అన్న గులాబ్ జాములు తింటుండు. రెడీ అయ్యి. చిడతల్లి ఎవరి కోసం ఏంటి? డాడీ కోసమా? నువ్వు కూడా డాడీ కోసమేనా? అబ్బో పిలు మరి, పిలు డాడీ పిలు.
ఇష్టమా? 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 ఇష్టమా?
ఏమైంది బంగారా? అబ్బో నిద్ర వస్తుందా? కొంచెంసేపు పడుకుంటావా డాడీ వచ్చేంత వరకు? డాడీకి లేట్ అవుతుంది అంట, పడుకుంటావా?
ఇగో ఇదే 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 ఇగో ఇగో మమ్మ ఉంది ఇగో ఇగో ఇక్కడ మమ్మ మమ్మ ఉంది ఇగో ఇక్కడ ఇగో మమ్మ
ఎంత క్యూట్గా రెడీ అయిపోయింది చిడితల్లి. ఇట్రా. మా ఏడుంది? మా అమ్మ మా అమ్మమ్మ ఏడుంది?
ఇక్కడ ఉంది.
మా అమ్మమ్మ ఏడుంది? బంగారం.
ఇగో ఇగో బాబు
హాయ్ హాయ్.
ఇగో ఏ రావు ఇటు చూడు బేటు నన్ను ఇటు చూడు
ఏ రాఖీలు అన్నీ విప్పేయకర్రా, ఆగురా. రాహుల్ ఆడి ఆడి అంత చెమటల్లో తడిసిపోయిండు. ఒక రౌండ్ స్నానం అయిపోయింది.
ఇది
పాప ఇగో
అన్నకు rakhi కడతావా నువ్వు?
ఇప్పుడు rakhi కడతానా? rakhi కొడతా.
అయ్యో అట్లా నవ్వుతుంది. ఈరోజు rakhi అవుతుందా చెల్లె?
ఇగో స్మైల్ స్మైల్ smile ఇగో ఏ స్మైల్ ఇగో
రాహుల్ rakhi కట్టించుకోవడానికి కూర్చున్నాడు. rakhi భయపెట్టించి మరీ ఫోటో తీస్తుండ్రు బాబు. చిడుతల్లి
ఇ ఇగయా ఇగయా నవ్వుతీరా నవ్వుతీరా.
బంగారు తల్లి. అన్నకి బొట్టు పెడదాం.
బొట్టు ఫుల్ పడుతుంది.
అన్నకి బొట్టు పెట్టు, రోజు పెడతావు కానీ.
నీ చేతులు వదిలే, నీ చేతులు వదిలే.
వెరీ గుడ్. అబ్బో పెట్టిందిరా నిజంగానే. rakhi పట్టుకో, rakhi పట్టుకో.
rakhi పట్టుకో, rakhi. ఏ ఫుల్ అయిపోయింది.
ఆగు ఆగు బేటా,
కట్టు.
rakhi పట్టుకోను. ఆగు ఆగు ఇస్తాడు.
అయితే ఉండండి,
ఆగు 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 ఆగు.
ఇగో ఇగో.
ఓ ఇక్కడ ఇక్కడ పెట్టు.
అరటి ప్లేట్లో పెట్టుకున్నావా? అన్నకు స్వీట్ తినిపించు.
నాకు స్వీట్ తినిపించు.
నువ్వు తినిపించావా జిలేబీ?
చూపిస్తాయి.
కొంచెం పెట్టు, కొంచెం.
ఇగో.
తినదు, అది తినదా?
ఇట్లా.
మూడు నాలుగు మూడులు తిప్పాలి పెట్ట దానికి, చిన్న చేతి కదా.
నీకు పెట్టానా? చిన్నగా.
అమ్మా దా అమ్మా, ఏం తింటున్నావు అమ్మా?
తిందా తిందా ఒక డ్రెస్ కట్టు మరి.
ఇట్రా ఇట్రా అమ్మయ్యా. డోర్ తీస్తలేదట, డోర్ తీస్తలేదని చెప్తుంది. హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ వచ్చేసి అయితే మా తమ్ముడు పండగ రోజు కాకుండా నెక్స్ట్ రోజు వచ్చిండు. సో ఆ రోజు అయితే rakhi కట్టేస్తున్నా. ఇక్కడ వచ్చేసి అయితే నేను గులాబ్ జామ్ చేసుకున్నాను. అవే ఇక్కడ తినిపిస్తే అక్క గులాబ్ జామ్ పెడతావా ఇప్పుడు అంటుండు. మా ఆయన అంటుండు గులాబ్ జామ్ పెట్టకుండా మరి చికెన్ ముక్కలు పెడతారా అని అంటుండు. అందుకే నవ్వుతున్నాం ఇక్కడ. మా తమ్ముడికి అయితే స్వీట్స్ అస్సలు ఇష్టం ఉండదు, అందుకే ఇలా అడుగుతుండు. ఇక్కడ వచ్చేసి అయితే మా తమ్ముడు నెక్స్ట్ డే వచ్చిండు. ఆ నెక్స్ట్ డే మా ఆడపడుచులు వచ్చారు ఇద్దరు, మా వాసవి రాలేదు. సో మీకు ముందు లాగా చూసింటే తెలిసే ఉంటుంది. సో వాళ్ళు వచ్చేసి అయితే ఇక్కడ rakhi కడుతున్నారు వాళ్ళ అన్నకి. సో పండగ రోజు అయితే మా ఆడపడుచులు వాళ్ళ ఇంటికి వెళ్ళిరంట. సో ఊరు నుంచి వచ్చిన తర్వాత అయితే వచ్చి rakhi కట్టారు. సో చిడితల్లికి వచ్చేసి అయితే సెకండ్ rakhi ఇది. సో రాహుల్ బాబు చిడితల్లికి అయితే నేను rakhi పండగ రోజే కట్టించుకున్నాను. ఆ రోజే మా వారు బెంగళూరు నుంచి వచ్చారు కదా, సో ఆ రోజే కట్టించుకున్నాం మేమైతే. చిడితల్లి వాళ్ళ అన్నకి వాళ్ళ డాడీకి rakhi కట్టింది.
और मत हाँ दो रहना।
ఇక్కడ వచ్చేసి అయితే rakhi కట్టుడు అయిపోగానే నేనైతే వంట చేసేస్తున్నాను. వేడి వేడి సాంబార్ రైస్ పెట్టేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి అయితే డిన్నర్ చేసేస్తారు. నేను అక్షయ తల్లికి తినిపిస్తున్నాను.
పో పో అత్త దగ్గర పో, అత్త దగ్గర పో. నాకు పెట్టింది చాలు, నాకు పెడుతుంది బొట్టు తీసుకొచ్చి. అబ్బో పో.
చాలా ఇది
ఉమ్, చాలు.
కొంచెం. హ్యాపీ రక్షాబంధన్.
అయిపోయింది, అయిపోయిన మూడు రోజులకు వచ్చి rakhi కడుతుంది.
అయిపోయిన మూడు రోజులకి మ్మ్. కొంచెం నా కోసం ప్లీజ్ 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 ప్లీజ్.
ఆహా. సారీ అత్త, ఎవరి కోసం తినలేను నేను. స్వీట్ అస్సలు ఇష్టం ఉండదు.
ఎందుకు అస్సలు ఇష్టం ఉండదు దానికి?
ఏమో.
స్వీట్ పిల్లే కాదు, అదే తన్వి అనుకో, స్వీట్ లేనిది ఉండదు.
ఆ, ఆ. ఒకసారి ఇస్తుంది, ఒక్కసారి.
బాగుందా? అక్షయ్ ఎవరు పిలుస్తున్నారు?
అమ్మ అమ్మ చెప్పు అమ్మ.
మ్మ్. నచ్చిందా?
బాగుందా?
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 ఆ?
మ్మ్. కొంచెం కొంచెం మాకు లక్ష్మీని ఇస్తున్నారు అన్న.
ఆ? మీది మళ్ళా రిటర్న్ వస్తుంది.
సో ఈ వీక్ మొత్తం అయితే మా ఇంట్లో rakhi పండగనే జరిగింది. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling.